భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంత్యుత్సవ కార్యక్రమ పురస్కరించుకొని ఈనాడు నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో నిర్మింపచేసినటువంటి ఈ జయంతి ఉత్సవ కార్యక్రమ నిర్వాహకులు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రుడు వేణుగారు, కార్యక్రమ ముఖ్య అతిథులు పెద్దలు బోధన్ శాసనసభ్యులు అట్లాగే మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, మిత్రులు తహర్ బిన్ హమ్దాని గారు, రత్నాకర్ గారు, ఇంకా ఎస్సీ సెల్ అధ్యక్షులు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి ఒక నాయకులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా ఈరోజు ఏదైతుందో యావత్ ప్రపంచ దేశాల్లోకెల్లా భారతదేశం ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందుతుందని చెప్పంటే దానికి ఆనాడు మనకు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి ఒక రాజ్యాంగ స్ఫూర్తి అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. యావత్ ప్రపంచంలో ఒక ప్రజాస్వామ్యుతమైన దేశంగా చెప్పంటున్నారు, కొనసాగుతున్న దేశం భారతదేశం అని చెప్పంటున్నారు. ముఖ్యంగా సమాజంలో ఉన్నటువంటి ఒక నిరుపేద వర్గాలు, వాళ్ళు దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, అల్పసంఖ్యాక వర్గాలే కానీ, మహిళల ఆడబిడ్డలే కానీ, వారి సంక్షేమార్థం ఒక సామాజిక స్ఫూర్తితోనే ఏదైతుందో నవభారత రాజ్యాంగ నిర్మాణంలో వారి పాత్రను పెంపొందింప చేసే విధంగా ఏదైతుందో రాజ్యాంగాన్ని రూపకల్పన చేసినటువంటి ఒక గొప్ప మేధావి, బహుముఖ ప్రజ్ఞశాలి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పని చెప్ప తప్పదని చెప్పంటున్నాను. అటువంటి ఒక మహానుభావుడు అందించినట్టు ఒక రాజ్యాంగం ఇవాళ మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కల సాకారం కావడం జరిగిందంటే మరి ఆనాడు వారు దూరదృష్టితోని నూతన రాష్ట్రాల ఏర్పాట్లు ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వాల జోక్యం లేకుండా కేవలం కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఈ అంశాన్ని చేర్చబడడంతోనే మనకు ఆర్టికల్ త్రీ ఫోర్కు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రం కళ ఏర్పాటు సక కళ సాకారం జరిగిందని చెప్పని చెప్పక తప్పదని చెప్పి అంటున్నాం. అటు ఒక తెలంగాణ ఒక సామాజిక తెలంగాణ నిర్మాణ దిశగా చెప్పంటున్నాను. అటు భారతదేశంలో సామాజిక స్ఫూర్తితో ఏ విధంగానైతే భారతదేశాన్ని నిర్మాణం చేయడం జరుగుతుందో, తెలంగాణ రాష్ట్రం కూడా ఒక సామాజిక తెలంగాణ నిర్మాణ దిశగా అడుగులు ముందు వేయడానికి మరి రాజ్యాంగమే మనకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని చెప్పంటూ నేను. ప్రస్తుతం భారతదేశంలో నెలకొన్న పరిస్థితులు మనకు తెలియదు కాదు. ఒకవైపు ఏదైతుందో యావత్ ప్రపంచంలోనే భారతదేశ ప్రతిష్టను నిర్మడింపజేసింది ఇవాళ భారత రాజ్యాంగం. మరి అటువంటి ఒక స్ఫూర్తిదాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పిన భవిష్యత్ తరుణంలో ఆ రాజ్యాంగాన్ని నీరుగార్చే విధంగా, ఆ రాజ్యాంగాన్ని ఏ విధంగా మార్పు చేయాలనే ఒక ఒక విధమైన ఒక దురుద్దేశంతో చెప్పంటున్నాను. మనకు తెలియదు రాజకీయంగా ఏదైతుందో ఎన్నికలు సమీపిస్తున్న ఒక్కొక్కరు ఒక రకంగా మాట్లాడుతుంటారని చెప్పంటున్నాను. ఎవరైనా భారత రాజ్యాంగాన్ని మరింత బలోపేతం చేస్తామని చెప్పి మాట్లాడాలి. అటువంటిది ఏదైతుందో మళ్ళీ మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే రాజ్యాంగాన్ని మార్పు చేస్తాం. మేము పేర్కొంటున్నాం కాంగ్రెస్ పార్టీ చెప్పంటున్నాను నేను, ఈ భారత రాజ్యాంగాన్ని మార్పు చేసేటువంటి ఒక శక్తి ఇవాళ ఎవరికి లేదు అని చెప్పంటున్నా. భవిష్యత్తులో ఈ దేశానికి స్ఫూర్తిదాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పంటున్నాను. సామాజిక వెనుకబాటు వర్గాలు, దళితులు, బలహీన వర్గాల వారు ఉన్నారంటున్నా. వారి ప్రభుత్వం చే కల్పింప చేయబడేటువంటి ఒక హక్కులు మరింత పెంపొందింపు చేయబడే విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో కుల గణన చేపట్టడంతో, కుల గణనతో పాటుగా సమాజంలోని వివిధ వర్గాలు జనాభా ప్రాతిపదికన వీళ్ళ నిర్ణయించి ఆ జనాభాకు అనుగుణంగా ఏది ఇస్తుందో, ఆనాడు ఏది ఇస్తుందో బలహీన వర్గాలకు మరి ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయడం జరిగిందని చెప్పంటారు. ప్రస్తుతం ఉన్న తరుణంలో జనాభా ప్రాతిపదికన ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ను కనీసం నలభై శాతం పెంపొందింపజేయాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పంటారు. అప్పుడు మాత్రమే వారి న్యాయం జరిగేటువంటి ఒక అవకాశం ఉందని చెప్పంటున్నాం. ఇవాళ ఏ పెట్టుబడి దారి వర్గాలకు మీరు సౌకర్యం కల్పింప చేయడానికి భారత రాజ్యాంగాన్ని మార్పు చేయడం జరిగిందని చెప్పి అంటున్నాం. ఇలా ఏ ఇందిరా స్వాహని కేసులో యాభై శాతం రిజర్వేషన్ క్యాప్గా భావించడం జరుగుతుందో ఆ యాభై శాతం రిజర్వేషన్ను సడలించి ఏ విధమైన ఆంక్షలు లేకుంటే ఏదైతుందో దళితులకు పెద్దపీట వేసే విధంగా అని చెప్పంటున్నాం. మరి జనాభా ప్రాతిపదికన గతంలో పదిహేను వేల పదిహేను శాతం భావిస్తున్నామని చెప్పి అంటున్నాం. గిరిజనులు గతంలో పది శాతం పన్నెండు శాతం భావిస్తున్నామని చెప్పి అంటున్నాం. బలహీన వర్గాలకు ఇరవై ఐదు యాభై శాతం పైబడి చెప్పి భావిస్తున్నామని చెప్పి అంటున్నాం. మా మహిళల ఆడబిడ్డలు సమాజంలో యాభై శాతం పైబడి మహిళల ఆడబిడ్డలు అని చెప్పి అంటున్నా. దానికి అనుగుణంగా మహిళలకు ఆడబిడ్డలకి ఏదైతుందో యాభై శాతం వారి సౌకర్యం కల్పింపజేయబడే విధంగా రాజ్యాంగాన్ని ముందుకు తీసుకోవడం చెప్పి అంటున్నా. ఏదైనా కానీ ఏ రాజకీయ పార్టీ కానీ ఆ రాజ్యాంగ స్ఫూర్తి బహుముఖ ప్రజ్ఞశాలి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ చూపిన బాటలో నడవడం మన బాధ్యత, కర్తవ్యం చెప్పంటున్నాం. కాంగ్రెస్ పార్టీ జీవిత కాలం చెప్పంటున్నా. ఆ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆరాధ్య దైవంగా భావిస్తూ చెప్పంటున్నాను. ఈ సమాజాన్ని నిర్మాణంలో చెప్పంటున్నాను. ఇవాళ మరింత బలహీన వర్గాలకు పెద్దపీట వేయబడే విధంగా అందరం కూడా కలిసికట్టు కృషి చేయడం జరుగుతుందని చెప్పంటున్నా. ఇలా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి కానివ్వండి, నిజామాబాద్ జిల్లా ఒక ప్రత్యేకత సంతరించుకుందని చెప్పంటున్నా. ఇది వ్యవసాయ ఆధారితమైన ఒక ప్రాంతం అని చెప్పంటున్నా. ఇవాళ నిజామాబాద్ ఈ పట్టణానికి, ఈ ప్రాంతానికి ఏదైతుందో మరిన్ని సౌకర్యాలు మెరుగుపరిచే విధంగా మరి ఈనాటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవ కార్యక్రమం పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ మరింత ముందుకు పోతుందని ఒక భావన, అభిప్రాయం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై భీమ్.
మన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వంద ముప్పై మూడు సంవత్సరాల జయంతి రోజు నిజామాబాద్ పట్టణ ప్రెసిడెంట్ మిత్రుడు వేణు గారు, అదేవిధంగా తాయర్ గారు, మన ప్రస్తుతం కాంగ్రెస్ అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు జీవన్ రెడ్డి గారు, వారందరి సమక్షంలో ఈరోజు hundred and thirty three years వారు పుట్టినరోజు జరుపుకోవడం మనందరికి సంతోషకర విషయం. జీవన్ రెడ్డి గారు చాలా చెప్పారు. ఆ రోజుల్లో నెహ్రూ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు రాజ్యాంగాలు ఉండాలి, చిన్న పెద్ద గరీబీ వీకర్ సెక్షన్ అని అన్ని విధాల ప్రజలను కాపాడే బాధ్యత మన పైన, కాంగ్రెస్ పైన ఉన్నదని ఆ రోజుల్లో మీరు మేధావులు, మీరు రాజ్యాంగం రాయాలి అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆ రోజు చెప్పడం జరిగింది. వారు చేసిన రాజ్యాంగాన్ని, వారు నిర్మించిన రాజ్యాంగాన్ని ఇప్పటి వరకు అమలు చేస్తూ బీద బడుగు వర్గాలకు వ్యత్యాసం లేకుండా నడిపించుకుంటూ వస్తూ ఉన్నాం ఇప్పటి వరకు. దయచేసి కొంత వ్యక్తులు వారు నిర్మించిన శాసనాన్ని కూడా పక్కన పెట్టే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కాబట్టి దాన్ని అందరూ గమనించి, నేను ఎలక్షన్ టైంలో ఎక్కువ చెప్పను కానీ గమనించి, ఏదైతే మన ఓట్లతోని మన ఓట్ల కొరకు రాజ్యాంగం చేశాడే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఈ విధానాలు కూడా చెప్పారే, ఆ విధానాలను కాపాడుకునే బాధ్యత ప్రజలపైన ఉంది. అటువంటి పార్టీలకు, అటువంటి వ్యక్తులకు ఓట్లు వేయాలని ఆ రోజు నిర్ణయించడం జరిగింది. కాబట్టి దయచేసి పెద్ద ఎత్తున బాబాయ్ బాబా అంబేద్కర్ గారికి పుట్టినరోజు జరిపినందుకు ఇక్కడికి వచ్చేసిన నా మహిళా సోదరులందరికీ, టౌన్ కమిటీ మెంబర్స్కు అందరికీ ధన్యవాదాలు చెప్తూ, తప్పనిసరిగా బాబాసాహెబ్ నిర్మించిన రాజ్యాంగాన్ని మీ అందరి చేతులు ఉంది. అటువంటి వాళ్ళు నిర్మించినవి పక్కతో పట్టకుండా కేవలం మన ఓటుతో ఇప్పటి వరకు ఎవరైతే ఇంత మంచిగా సాధించుకోవచ్చామో వాళ్ళని కాపాడండి, ఆ పార్టీ వాళ్ళు మిమ్మల్ని కాపాడతారని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
జై భీమ్.